ఒక అడవిలో చెట్టు మీద రెండు పొగరబోతు తుని పిచ్చుకలు ఉండేవి. అవి చాలా గయ్యాళివి. వాటి గయ్యాళితనం తట్టుకోలేక ఆ చెట్టు మీద ఏ పక్షులు ఉండేవి కావు. ఆ చెట్టు పక్కనే ఉన్న మరో చెట్టు మీద రెండు పక్షులు ఉండేవి. తుని పిచ్చుకలు వాటితో కూడా ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవి. ఇలా ఉండగా ఒకరోజు తుని పిచ్చుకలు రెండు బయటకు వెళ్ళి వచ్చేసరికి మరొక తుని పిచ్చుక తన కూతురు బుజ్జి పిచ్చుకతో కలిసి వచ్చి తుని పిచ్చుకలు ఉన్న చెట్టు మీద ఉంటుంది. అది చూసిన ఆ రెండు పిచ్చుకలకు చాలా కోపం వస్తుంది. అవి వెంటనే
ఏ ఎవరు నువ్వు? ఎంత ధైర్యం నీకు? మా అనుమతి లేకుండా మా చెట్టు మీదనే మకాం పెడతావా?
అని అడుగుతాయి. దానికి ఆ కొత్త పిచ్చుక
మేము ఈ అడవిలోనే మరో చెట్టు మీద ఉండేవాళ్ళం. మొన్న కురిసిన భారీ వర్షానికి మేము ఉంటున్న చెట్టు కూలిపోయింది. దురదృష్టవశాత్తు నా భర్త ఆ చెట్టు కింద పడి చనిపోయాడు. నాకు ఎక్కడుండాలో తెలియక ఇటు వచ్చాను. ఇక్కడ ఉండటానికి పక్షులకు పెద్ద అయిన మహీగ్రద్దను అనుమతి అడిగాను. మహీగ్రద్ద ఇక్కడ ఉండమంటేనే నేను ఇక్కడికి వచ్చాను.
అని అంటుంది.
ఎవరు ఉండమన్నా సరే మాకు ఇష్టం లేకుండా ఇక్కడ ఉండటానికి వీల్లేదు, వెంటనే వెళ్ళిపో.
అని తుని పిచ్చుకలు రెండు అంటాయి.
నేను నా బుజ్జి పిచ్చుకతో ఇప్పుడు వేరే చోటు వెతుక్కోలేను.
దయచేసి నన్ను కొన్ని రోజులు ఇక్కడే ఉండనివ్వమని బుజ్జి పిచ్చుక వాళ్ళ అమ్మ వేడుకుంటుంది. కానీ ఆ గయ్యాళి తుని పిచ్చుకలు మాత్రం రోజూ వేధిస్తూనే ఉండేవి. ఆ పక్కనే ఉన్న మరో చెట్టు మీద ఉన్న రెండు పక్షులు ఇదంతా చూస్తూ ఉన్నా వాటి నోటికి భయపడి ఏమీ అనేవి కావు. ఇలా ఉండగా ఒకరోజు బుజ్జి పిచ్చుక వాళ్ళమ్మ బయటకు వెళ్ళి వచ్చేసరికి బుజ్జి పిచ్చుకను తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటాయి. తన కూతురు వాళ్ళ ఇంట్లో ఉండటం చూసిన పిచ్చుక ఆశ్చర్యపోతుంది. తరువాత కూతురుని తన దగ్గరకు పంపించమని తుని పిచ్చుకలను అడుగుతుంది. అప్పుడు అవి రెండు,
నీ కూతురు ఏమిటి? నీకు కూతురు ఎక్కడుంది? ఈ బుజ్జి పిచ్చుక మా అమ్మాయి.
నీకు కూతురు లేదు ఏమీ లేదు పో అనేసరికి ఆ పిచ్చుకకు ఒక్కసారిగా మతిపోతుంది.
అదేమిటి అలా అంటున్నారు? మీ దగ్గరున్నది నా కూతురు. మీరు అబద్ధాలు ఆడుతున్నారు. దయచేసి నా బిడ్డను నాకు ఇచ్చేయండి. నాకు అది తప్ప ఇంకెవరూ లేరు.
అని తుని పిచ్చుకలను బ్రతిమలాడుతుంది. దుర్మార్గులైన ఆ పిచ్చుకలు రెండు
మేము చచ్చినా బుజ్జి పిచ్చుకను నీకివ్వం, నీ చేతనైంది చేసుకోపో.
అని అంటాయి. దాంతో చేసేదేమీ లేక పిచ్చుక పక్షులకు పెద్ద అయిన మహీగ్రద్ద దగ్గరికి వెళ్ళి తన బాధను మొత్తం చెప్పుకుంటుంది. తరువాత రోజు మహీగ్రద్ద పిచ్చుకలు మూడింటిని పిలిపిస్తుంది. అప్పుడు తుని పిచ్చుకలతో
ఏమిటి మీరు ఈమె పాపను దొంగిలించారని అంటుంది, దీనికి మీ సమాధానం ఏమిటి?
అని అడగగానే తుని పిచ్చుకలు రెండు
అయ్యో, ఈ బుజ్జి పిచ్చుక ఆమె పాప కాదండి, ఇది మా కూతురు. కావాలంటే ఏ ప్రమాణమైనా చేస్తాము
అని నమ్మకంగా అంటాయి. అప్పుడు మహీగ్రద్దకు ఏం చేయాలో తెలియక ఆలోచనలో పడుతుంది.
కాసేపటి తర్వాత వాటితో,
సరే, మీ ఇద్దరికి బుజ్జి పిచ్చుక కావాలంటున్నారు. ఇద్దరికి ఇవ్వటం కుదరదు. కాబట్టి నేను ఒక పని చేస్తాను. ఈ బుజ్జి పిచ్చుకను రెండు ముక్కలు చేస్తాను. మీ ఇద్దరికి చెరొక ముక్క ఇస్తాను. మీకు సమ్మతమేనా?
అని అడగగానే తుని పిచ్చుకలు రెండు
సరే, మీ ఇష్టం, మీరు చెప్పినట్లే వింటాం
అని అంటాయి. బుజ్జి పిచ్చుక తల్లి మాత్రం,
ఆ పని మాత్రం చెయ్యకండి. కావాలంటే బుజ్జిని వాళ్ళకే ఇచ్చేయండి. అది ఎక్కడున్నా క్షేమంగా ఉండటమే నాకు కావాలి.
అని అంటుంది. దాంతో మహీగ్రద్దకు అసలు తల్లి ఎవరో నకిలీ ఎవరో అర్థమవుతుంది. వెంటనే,
దుర్మార్గులారా, మీ స్వార్థం కోసం పసిపిల్లను రెండు ముక్కలు చేయటానికి కూడా ఒప్పుకుంటారా? మీలాంటి వాళ్ళు ఈ అడవిలో ఉండటానికి వీల్లేదు. మర్యాదగా ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోండి. ఇదివరకే మీ మీద చాలా మంది చెడుగా చెప్పారు. ఇప్పుడు నేను స్వయంగా చూశాను. మీరు వెంటనే ఇక్కడి నుండి వెళ్ళకపోతే నేను అడవికి రాజైన సింహానికి మీ గురించి చెప్పాల్సి వస్తుంది
అని అంటుండగానే చెట్టు దగ్గర ఉన్న రెండు పక్షులు కూడా వచ్చి జరిగినదంతా మహీగ్రద్దకు చెబుతాయి.
మమ్మల్ని క్షమించండి, వీళ్ళ నోటికి భయపడి మేము ఇంతవరకు ఇక్కడికి రాలేదు. ఇప్పుడు ధైర్యం చేసి వచ్చాము. బుజ్జి పిచ్చుక వీళ్ళ కూతురు కాదు. దయచేసి పాపను వాళ్ళ అమ్మకి ఇచ్చేయండి.
అని అంటాయి. తుని పిచ్చుకలకు ఇక చేసేదేమీ లేక ఆ అడవిని వదిలి వెళ్ళిపోతాయి. అప్పటి నుండి బుజ్జి పిచ్చుకతో వాళ్ళ అమ్మ మిగిలిన పక్షులు సంతోషంగా ఉంటాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video friends.